మాజీ మంత్రి roja తన నియోజకవర్గంలో పెద్ద పెద్ద కాంప్లెక్స్లను నిర్మించినప్పటికీ, తన మీద ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు ప్రభుత్వం అంటూ కొన్ని వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో అసలు నిజంగా ప్రభుత్వం roja మీద ఎందుకు చర్యలు చేపట్టడం లేదు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మాజీ మంత్రి roja తన సొంత నియోజకవర్గంలో కొన్ని కాంప్లెక్స్లను నిర్మించినప్పటికీ, తన పేరు మీద ఫిర్యాదులు ఇచ్చినప్పటికీ చర్యలు లేవు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్, ప్రభుత్వంతో నిజంగా roja లోపాయకారికంగా ఏదైనా ఒప్పందాలు చేసుకుంటుందా, అందుకే ఇప్పుడు roja మీద ప్రభుత్వం చర్యలు చేపట్టడం లేదా అనేటువంటి అనుమానాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను గమనిస్తే అలాంటి అనుమానాలు రాకుండా మానవు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తమిళనాడు సరిహద్దుల్లో ఆమె నియోజకవర్గం ఉంది. ఆ నియోజకవర్గంలో వడమాల అనేటువంటి మండల హెడ్ క్వార్టర్లో ఒక పెద్ద కాంప్లెక్స్ కడుతూ ఉన్నారు. ఆ కాంప్లెక్స్ నిబంధనలకు విరుద్ధంగా ఉంది అని చెప్పి కంప్లైంట్స్ ఉన్నాయి. ఆ కంప్లైంట్స్ ఉన్నప్పుడు ఆ కంప్లైంట్స్ని పరిగణలోకి తీసుకుని తనిఖీలు అన్నా చేయాలిగా. తనిఖీలు చేయకపోగా యథేచ్ఛగా దాని నిర్మాణం జరుగుతుంది అనేది అక్కడ స్థానికంగా వచ్చినటువంటి మీడియాలో వార్త. దీని వెనక తెలుగుదేశం పార్టీ వాళ్ళ ప్రోత్సాహం ఉంది అని చెప్పి అక్కడ వస్తున్నటువంటి న్యూస్. అంటే roja తెలుగుదేశం పార్టీ వాళ్ళతోటి మిలాఖత్ అయిపోయారా అనేటువంటి అనుమానాలని వ్యక్తం చేస్తూ ఆ కాంప్లెక్స్ వైపు చూపిస్తున్నారు అందరూ. మరి roja గారు మాజీ మంత్రి,
అంటే నిబంధనలకు విరుద్ధంగా ఆ కాంప్లెక్స్ని నిర్మిస్తున్నప్పటికీ అక్కడ ప్రభుత్వం ఎందుకు చర్యలు చేపట్టడం లేదు అనేటువంటి అనుమానాలు అయితే బలంగా వ్యక్తమవుతున్నాయి.
అనుమానాలు బలంగా వ్యక్తం కావడానికి ఇంకో కారణం కూడా ఉంది. ఇప్పుడు ఇతర కాంప్లెక్స్లు ఏవైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నాయో, లేదా ఇతర నిర్మాణాలు కాంప్లెక్స్ కాకపోయినా ఇతర నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కంప్లైంట్స్ వెళ్ళినప్పుడు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి వాటి మీద చర్యలు తీసుకున్నారు. కానీ roja గారి దగ్గరికి వచ్చేటప్పటికి సైలెంట్గా ఉన్నారు. ఇదేమి ఆంతర్యము అని చెప్పి ప్రశ్నించుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఒకటి. రెండు ఏంటంటే ఈ మధ్యకాలంలో జరిగినటువంటి నియోజకవర్గాలకు ఆ నియోజకవర్గానికి సంబంధించిన డెవలప్మెంట్ ఏంటంటే roja గారిని రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాధాన్యత ఇస్తుందా లేదా ఆవిడకి అనేటువంటి ఒక చర్చ మొదలైంది.
అంటే ఇప్పటికే కొన్ని వార్తలు చూసాం, RK Roja గారికి వైఎస్ఆర్సీపీ చరమగీతం పాడబోతుందని.
అదే దానికి తగిన వార్తలు కూడా వస్తున్నాయిగా. ఇప్పుడు అక్కడ ఆవిడ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆవిడ కన్సర్న్లో ఆవిడకి తెలియకుండానే ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే బ్రదర్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకుని దగ్గరకు తీసుకొని మాట్లాడుతున్నారుగా. ఇప్పుడు అక్కడ ఉండే ఎమ్మెల్యే గాలి ముద్దు కృష్ణనాయుడు గారికి ఇద్దరు కుమారులు, ఒక కుమారుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు నగరికి ఇప్పుడు ప్రజెంట్, ఇంకో కుమారుడేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో టచ్లోకి వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలిశారు. పోనీ రోజా గారికి తెలిసి కలిశారా అంటే రోజా గారికి తెలియదు. పోనీ అధిష్టానం ఏమైనా చెప్పిందా? చెప్పలా. అంటే దీని అర్థం ఏంటి? రోజా గారికి ప్రాధాన్యత ఉన్నట్ట లేనట్ట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో?
లేనట్టే కదా.
సో కాబట్టి ఎవరైనా ఆ సమాధానం వస్తుంది లేదు అని. ఆ తర్వాత రోజా గారిని పిలుచుకుని మాట్లాడారు, ఏదో వచ్చింది న్యూస్. బట్ ఎంత తర్వాత మాట్లాడుకున్నప్పటికీ కూడా ఆవిడికి తెలియకుండా ఆవిడ కాన్స్టిట్యున్సీలో ఇలాంటి పరిణామాలు జరగడం అనేది ఆవిడికి రాజకీయంగా డ్యామేజ్ చేసేటువంటి అంశం కదా. అంటే ఉద్దేశపూర్వకంగానే ఇలాంటి పరిణామాలు క్రియేట్ చేస్తున్నారా, పొమ్మలు లేక పొగబెడుతున్నారా అనేటువంటిది ఒకటి. రెండు ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ నుంచి రియాక్షన్ లేదు. ఎందుకంటే 2024 ఎన్నికలకు ముందు ఈ మీద అనేక రకాల ఆరోపణలు చేశారు, ఇంక్లూడింగ్ లోకేష్ గారు. ఆయన యువగళం పాదయాత్ర పోయినప్పుడు కూడా రోజా గారు నియోజకవర్గంలో ఏ విధంగా అవినీతి జరిగింది, ఏ విధంగా డబ్బు కౌంటర్లు ఓపెన్ చేశారు, వాళ్ళ కుటుంబీకులు ముగ్గురు, వాళ్ళ అన్నదమ్ములు, ఈమె మూడు కౌంటర్లు పెట్టుకొని ఎలా వసూలు చేశారు, అక్కడ గ్రావెల్ ఎలా తవ్వుకొని డబ్బు చేసుకున్నారు, ఇవన్నీ మాట్లాడారు కదా. ప్లస్ అక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి ఇప్పుడు ఎమ్మెల్యే, అప్పట్లో ఈ మీద ఒక షార్ట్ షీటు అనౌన్స్ చేశారు. ఆ షార్ట్ షీట్లో ఈవిడ ఎక్కడెక్కడ ఎంత డబ్బు దుర్వినియోగం చేశారు, లేదా ఎంత ఎంత డబ్బు దోచేసుకున్నారు అనేది లెక్కేస్తూ ఒక పాంప్లెట్లు పంచారు.
అవును.
ఆ పాంప్లెట్ల మీద విచారణ చేస్తాను, రాబోయేటువంటి రోజుల్లో మా గవర్నమెంట్ వస్తుంది, రోజాని జైల్లో పెట్టిస్తామని చెప్పి చెప్పారు ఎలక్షన్ ముందు. మరి అవన్నీ ఏమైపోయినాయి ఇప్పుడు? అక్కడ ఉన్నటువంటి ప్రజలు అడుగుతున్నారు కదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ క్యాడరే అడుగుతుంది. మరి అప్పుడు ఆరోపణలు చేశారు కదా, మరి రోజా మీద విచారణ ఎందుకు ఆదేశించట్లేదని. ఇవి కాకుండా adudam andhra కార్యక్రమం ఏ విధంగా జరిగింది అనేది అన్ని పేపర్లో వచ్చింది. దాంట్లో ఎంత అవినీతి జరిగింది అనేది కూడా న్యూస్లో బయటకు వచ్చింది, adudam andhra. మరి దాంట్లో దాని మీద విచారణకు ఆదేశించాలి కదా. రిషికొండ ఉంది, రిషికొండ కూడా పర్యాటక శాఖ నుంచి డబ్బులు డైవర్ట్ అయిపోయి రిషికొండ నిర్మించారని చెప్పి పక్కాగా ఎవిడెన్స్లు ఉన్నాయి, ఆన్ పేపర్ ఉన్నాయి. మరి రిషికొండకి ఏ విధంగా డబ్బులు డైవర్ట్ చేసావు, అక్కడ అసలు ఏం జరిగింది? పర్యాటక శాఖ భవనమా అక్కడ అది, లేదంటే గవర్నమెంట్ ఆర్ఎన్బికి సంబంధించిన భవనమా, లేదంటే ఇంకో శాఖకు సంబంధించిన భవనమా అంటే పర్యాటక శాఖ అని చెప్పారు. అక్కడ జరిగింది ఏంటి? అంతకుముందు ఉన్నటువంటి రిసార్ట్స్ని కూల్చేశారు. అప్పుడు నెలకు వచ్చేసి దాదాపు 3 కోట్లు ఏమో రెంట్ల రూపంలో ఆదాయం వచ్చేది, అది వాటిని కూల్చేశారు. కూల్చేయడానికి 8 కోట్లు సుమారుగా అయిందని చెప్పి చెబుతున్నారు. ఆ 8 కోట్లు కూల్చేసినటువంటి వస్తువులు ఏమైపోయినాయి? రిసార్ట్లలో ఉండేటువంటి ఫర్నిచరు అది ఎక్కడుందో కూడా ఇప్పుడు తెలియదు ఎవరికి. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎంక్వైరీ కూడా ఇలా. మరి అది ఫర్నిచర్ ఏమైపోయినట్టు?
కూల్చడానికి 8 కోట్లు అయింది, రాబడి తగ్గింది, 3 కోట్లు నెలకు వచ్చే రాబడి తగ్గింది, ఫర్నిచర్ ఎటుపోయిందో తెలియదు. ఆ తర్వాత ఆ ప్లేస్లో మీకు పర్యావరణ అనుమతులు లేకుండా గ్రీన్ ట్రిబ్యునల్ తప్పుపట్టిన, ఐఏఎస్ఎల్ కమిటీ తప్పుపట్టిన, హైకోర్టు చివాట్లు పెట్టిన 550 కోట్లు పెట్టి రిషికొండను కట్టించారు. ఈ 550 కోట్ల రూపాయల్లో మేజర్ నిధులు పర్యాటక శాఖ నుంచి వచ్చినాయి. మీరు ఎలా డైవర్ట్ చేస్తారు, దేనికి డైవర్ట్ చేస్తారు, లెక్క చెప్పాలి కదా.
ఎగ్జాక్ట్లీ.
పోనీ అది కూడా చెప్పలా. అంటే ఇన్ని రకాల అక్రమాలు, అవినీతి, అవకతవకలు కనిపిస్తూ ఉంటే రోజా సంబంధించినటువంటి అప్పట్లో మంత్రిత్వ శాఖలో ప్లస్ నియోజకవర్గంలో అంత అక్రమాలు కనిపిస్తూ ఉంటే చర్యలు తీసుకోకపోగా ఇప్పుడు తనదైనటువంటి శైలిలో బిజినెస్లు చేసుకుంటే అక్కడ నిబంధనలకు విరుద్ధంగా కాంప్లెక్స్ కడుతుంటే మీరు సైలెంట్గా ఉన్నారు అని అంటే దాని అర్థం ఏంటి? ఏమని అర్థం చేసుకోవాలి క్యాడరు?
లోపాయికారి ఒప్పందాలు ఉన్నాయి.
మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి ఆవిడ వచ్చినా ఆశ్చర్యపో అవసరం లేదు అనేటువంటి స్థాయికి ప్రచారం వెళ్ళిపోయింది ఇప్పుడు. కాకపోతే నాకు తెలిసినంత వరకు తెలుగుదేశం పార్టీలో ఆవిడని తీసుకునే ఛాన్సెస్ ఉండవు. తెలుగుదేశం పార్టీ నుంచి ఆవిడ రాజకీయ అరంగేట్రం చేశారు. తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పాటు 10 సంవత్సరాల పాటు ఆవిడ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి 2 సార్లు పోటీ చేసి ఓడిపోయారు.
అవును.
అయినప్పటికీ ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి Chandrababu నాయుడు గారి ఫ్యామిలీని, లోకేష్ గారిని కానీ, బ్రాహ్మణి గారిని కానీ, లేదా Chandrababu నాయుడు గారి ఫ్యామిలీని కానీ లక్ష్మణరేఖ దాటి ఆవిడ నోటికి పని చెప్పారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఒప్పుకోదు. ఒకవేళ ఆవిడని మళ్ళీ తెలుగుదేశం పార్టీ తీసుకుందాం అనుకున్నా అధిష్టానం సోషల్ మీడియా వేదికగా చేసుకుని ఆవిడని వ్యతిరేకించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, ఏదైనా ఒక చిన్న అపాయింట్మెంట్ జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చెందినటువంటి వ్యక్తి అయితే ఇమీడియట్గా వెంబడబడుతున్నారు, తెలియజేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇప్పుడు గుంటూరు సిఐ అపాయింట్మెంట్ని ఇమీడియట్గా 48 అవర్స్లో మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు. ఇలాంటివి చాలా దొరికినాయి. ఇప్పుడు జీవీ రెడ్డి ఎపిసోడ్లో కూడా సోషల్ మీడియా డ్రైవ్ చేసింది, Telugu Desam party social media drive చేసింది. కాబట్టి రోజాని అంత ఈజీగా మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి తీసుకునేటువంటి ప్రయత్నం చెయ్యరు. అధిష్టానం కూడా ఆ అవకాశం కూడా ఇవ్వరు. నాకు తెలిసినంతవరకు అధిష్టానం కూడా ఇచ్చే అవకాశం లేదు. బట్ జరుగుతున్నటువంటి పరిణామాలను కనుక చూస్తే ఆవిడ పట్ల కొంత మెతక వైఖరితోటి ఈ ప్రభుత్వం ఉందేమో అనేటువంటి డౌట్స్ అక్కడున్నటువంటి క్యాడరు, అలాగే అక్కడున్న లోకల్ మీడియా కోడేగుస్తుంది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు చూసేవాళ్ళు.
Okay okay sir, thank you so much.
Thank you.